సార్, మీ ఇన్సూరెన్స్ కంపెనీ మా హాస్పిటల్తో టైఅప్ అయి లేదు అంటే మీ ఇన్సూరెన్స్ కంపెనీకి మా hospital network hospital కాదు. సో ప్రెసెంట్ అయితే బిల్ అంతా కట్టేసేయండి, నేను స్టాంప్ వేసి మరీ బిల్స్ ఇస్తా. ఆ బిల్స్ ని ఇన్సూరెన్స్ కంపెనీలో సబ్మిట్ చేయండి, వాళ్ళే డబ్బు అంతా రియంబర్స్మెంట్ చేస్తారు. అర్థమైందా? అవునా? మీరు కనుక నాకు క్యాష్లెస్ క్లెయిమ్ ఇవ్వలేదనుకోండి, మిమ్మల్ని జైల్లో పెడతారు, చూసుకోండి మరి. ఏ ఎందుకు సార్? ఎందుకంటే సార్, రీసెంట్ గా ఐఆర్డిఏఐ వాళ్ళు క్యాష్లెస్ ఎనీవేర్ అనే కొత్త ఇనిషియేటివ్ ని తీసుకొచ్చారు. దీంట్లో భాగంగా ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మేము కనుక నాన్ network హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నట్లయితే మేము ముందుగానే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మేము కనుక ప్లాన్ ట్రీట్మెంట్ అనగా ముందుగానే ప్లాన్ చేసుకుని హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నట్లయితే అడ్మిట్ అయ్యే ఫార్టీ ఎయిట్ అవర్స్ కంటే ముందు ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి ఇన్ఫార్మ్ చేయాలి. సార్, ఇది నా పాలసీ నంబర్, ఈ కారణం చేత పలానా నాన్ network hospital అడ్మిట్ అవుతున్నా, నోట్ చేసుకోండి అని చెప్తే వాళ్ళు నోట్ చేసుకుంటారు. డన్. అలా ఇన్ఫార్మ్ చేసిన ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మేము కనుక నాన్ network hospital అడ్మిట్ అయినా కూడా క్లెయిమ్ ని ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుంది, మేము ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. అదే ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కనుకోండి, అనగా ఎమర్జెన్సీ అయింది వెంటనే hospital అడ్మిట్ చేశారనుకోండి, అలా హాస్పిటల్లో అడ్మిట్ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మేమైతే ఇన్సూరెన్స్ కంపెనీకి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయాలి, ఇలా నాన్ network హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం, ఈ కారణం చేత ఇది పాలసీ నంబర్ అని చెప్పి ఇన్ఫార్మ్ చేస్తే అప్పుడు కూడా క్యాష్లెస్ క్లెయిమ్ ని ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ఇవ్వాల్సిందే. ఒకవేళ మేము కనుక ఇలా ఇంటిమేట్ చేయలేదనుకోండి, అప్పుడు మీరు చెప్పినట్టు ముందు డబ్బులు కట్టేయాలి, మీరు బిల్స్ ఇస్తారు, మేము రియంబర్స్ చేసుకోవాలి. అర్థమైందా అండి? సో